ఇది అయితే మా పాపకైతే చాలా అంటే చాలా ఉపయోగపడింది. ఎందుకో చెప్పనా, ఇలా తీసి ఇందులో పెట్టేసి మేమైతే ఎదురుగా ఏదైనా పని చేయాలంటే మాత్రం ఇలా పెట్టేసామంటే అది ఇంకా కింద కూడా పడదు. లోన్ ఇంకే మేము బరువు ఏదైనా అంటే బొంత వేస్తాము. పిల్లోస్ అయితే పెడతాను, ఎందుకంటే దీని వైట్కి కింద పడిపోతున్నా సరే ఏం అవ్వకుండా. ఇదైతే చాలా బాగుంది. చూసారా బోన్లో పులిపిల్ల ఎలా తిరుగుతుందో పోయింది. ఇదైతే మాకు చాలా బాగా పనికొచ్చింది అనమాట. అందుకే మేము ఇది ఇంకోటి అయితే తీసుకున్నాము. ఏమవ్వదు. ఇవైతే తిక్కిచ్చాడు, చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఎందుకంటే ఈ చలికాలంలో ఎంత ప్రొటెక్ట్గా ఉండాలో మేము అంత ప్రొటెక్ట్గా ఉంటున్నాము. మీకోసం మేము ఒక ఆర్డర్ అయితే చూపించాలనుకుంటున్నాము. ఇది మాకైతే చాలా అంటే చాలా యూజ్ అయింది. ఎందుకంటే ఈ రోజుల్లో ఏ ఇంట్లో చూసినా అసలు దోమలు అనేవి లేకుండా అయితే లేదు. మా ఇంట్లో అయితే చాలా ఉన్నాయి, ఎందుకంటే ఓపెన్ ప్లేస్ కాబట్టి. మేమైతే ఈ న్యూ మోడల్ Mosquito net అయితే తీసుకున్నాము. దీనికి వచ్చేసి ఇలా ఇచ్చాడు ఫ్లిప్కార్ట్లో. ఎంత పడిందంటే 500 వరకు పడింది. అయినా సరే ఇది చాలా సేఫ్టీ, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా మనం ఇందులో పెట్టేసానైనా సరే మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, అంటే ఇంట్లో ఎక్కడికైనా పని చేసుకోవచ్చు. ఎందుకంటే లోన్ జిప్పేసి పెడతాం కాబట్టి పడుకునేటప్పుడు కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, పడిపోతారు అని ఏముండదు. నేనైతే ఇది ఎలా వచ్చిందో చూపిస్తాను. దీనికైతే ఒక బ్యాగ్ అయితే ఇచ్చాడు. మనము యూజ్ చేసుకున్న తర్వాత మనమైతే దీన్ని వాడుకున్న తర్వాత వాడిన తర్వాత దీన్ని అయితే ఇందులో పెట్టేసుకోవచ్చు. నీట్గా ఎక్కడికైనా క్యారీ చేసుకోవచ్చు. మేమైతే చాలాసార్లు క్యారీ చేసుకున్నాము.
రెండో మస్కెట్ నెట్.
ఇదైతే మాది కొత్తది, ఇది కొత్తది, ఇంకోటి ఉందన్నమాట సేమ్ ఇలాంటిదే. మాకు ఒకటి సరిపోవట్లేదని ఇంకోటి తీసుకున్నాము. ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది మాకెంత యూజ్ అయిందో, ఇలాంటివి ఉన్నాయని చాలామందికి తెలీదు. మేము కూడా ఫస్ట్లో వేరే తీసుకున్నాము మా బాబు పుట్టినప్పుడు. అది మాకు అంత వర్క్ అవ్వలేదు, పనిచేసింది కాకపోయింది. ఇదైతే మాకు చాలా బాగా పనికొచ్చింది అనమాట. అందుకే మేము ఇది ఇంకోటి అయితే తీసుకున్నాము. ఇదైతే ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి.
450.
వస్తుంది.
చూసారు కదా ఎంత బాగుందో.
సింగిల్ బెడ్ మీద జిప్ ఉంటుంది.
ఇదైతే మా బెడ్కి కరెక్ట్గా సరిపోయింది అనమాట. కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం ఇటు సైడ్ ఇలా పడిపోయినా సరే ఏం అవ్వదు. ఇవైతే తిక్కిచ్చాడు, చాలా బాగుంది ఈ ప్రోడక్ట్ అయితే. మంచిగా వన్ సైడే జిప్ ఇచ్చాడు, ఎందుకంటే అటు సైడు పెట్టుకోవడానికి అవసరం లేకుండా ఒక సైడే జిప్ ఇచ్చాడు అనమాట నీట్గా. ఈ జిప్ కూడా టూ బోత్ సైడ్ అనమాట. మనం లోన్ ఉన్నప్పుడు కూడా వేసుకోవచ్చు, బయట ఉన్నప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇలా మేమైతే ఇలా చేస్తాము. ఇంకో ఉద్దేశం ఏంటంటే ఇది అయితే మా పాపకైతే చాలా అంటే చాలా ఉపయోగపడింది. ఎందుకో చెప్పనా, ఇలా తీసి ఇందులో పెట్టేసి మేమైతే ఎదురుగా ఏదైనా పని చేయాలంటే మాత్రం ఇలా పెట్టేసామంటే అది ఇంకా కింద కూడా పడదు. లోన్ ఇంకే మేము బరువు ఏదైనా అంటే బొంత వేస్తాము. పిల్లోస్ అయితే పెడతాను, ఎందుకంటే దీని వైట్కి కింద పడిపోతున్నా సరే ఏం అవ్వకుండా. ఇదైతే చాలా బాగుంది. చూసారా బోన్లో పులిపిల్ల ఎలా తిరుగుతుందో. హాయ్. ఏ నాకు సైలెంట్ ఉంటా. ఇదైతే మేము ముగ్గురు మా నలుగురం కూడా పడుకోవడానికి సరిపోద్ది, కాకపోతే అంత కంఫర్ట్ ఉండదు. మేము ముగ్గురం అయితే చాలా ఈజీగా పడుకుని పోవచ్చు. చాలా లెంత్ వచ్చింది. మనకి ఇంకా ఒక చిన్నపిల్లలతో ఎందుకంటే బెటర్ అంటున్నామో, ఒక పక్క ఇటు సైడు పెట్టి పడుకోపోయినా సరే వాళ్ళు పడిపోతారనే టెన్షన్ అయితే ఉండదు. మనం సపరేట్గా బెడ్కి ప్రొడక్ట్ అవన్నీ వేసుకునే అవసరం లేదు. దీని మీద ఇంకా
ఇక్కడ చూపించారు వేసుకో తీసుకోవడం.
ఇలా ఈ విధంగా అయితే పెట్టుకొని మనం పడుకుని పోయినా సరే పిల్లలు అయితే పడిపోరు. అండ్ చక్కగా నీట్గా నైట్ అంతా మంచి స్లీప్ అయితే అవుతుంది. ఇదైతే ఇంత లెంత్ వచ్చింది. నీట్గా అయితే పడుకోవడానికి అయితే మాకైతే సరిపోయింది నీట్గా. మేమైతే ఇలా పడుకుంటాము చక్కగా. ఈ లోన్ ఇంకా ఏదైనా వేసుకొని పడుకుంటాం అనమాట. డైరెక్ట్ పడుకోవడం వల్ల చిరిగిపోతుందేమో అనే భయము అయినా సరే ఇది మాకు చాలా బాగా వర్క్ అయింది. సో ఇంకా దీన్ని ఎలా అయితే హోల్డ్ చేయాలో కూడా చూపిస్తాను.
9 నెలలు వచ్చిందా? అలా సార్, 9 నెలలు వచ్చింది.
ఇది మన యూజ్ బట్టే ఉంటుంది. మనం చాలా జాగ్రత్తగా అంటే మాకైతే ఇది ఎలా అయితే చిన్నది చిరిగింది, ఇప్పుడైతే కాదు ఇంకోటి, ఎందుకంటే అదైనా దోమల వల్ల చీమలు పట్టి చిరిగిపోయింది అనమాట. ఇది దీంట్లో ఇంకేం డ్యామేజ్ కూడా ఉండదు
ఇది క్వాలిటీ ఉందా?
కదా, దానికంటే ఇది బాగుంది.
దాని మీద క్వాలిటీ ఉంది.
ఇదైతే చాలా థిక్ వచ్చిందనమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. కంపెనీ వచ్చేసి ఇది వచ్చిందనమాట.
ఎలా ఫోల్డింగ్ చేయాలో
ఫోల్డింగ్ కూడా చూపిస్తాను, ఎందుకంటే మీకు కూడా తెలియాలి కదా. ఇదైతే ఎలా ఫోల్డ్ చేయాలంటే ముందుగా మనమైతే జిప్ అయితే వేసుకోవాలి. వేసుకోకపోయినా పర్వాలేదు, ఎందుకంటే వేసుకుంటే కొంచెం నీట్గా వస్తుంది అంతేని. ఇలా ఈ విధంగా 4 ఎడ్జెస్ని ఇలా పట్టుకోవాలన్నమాట. ఇది ఇచ్చాడు కదా ఇక్కడ స్టిక్స్ లాగా, ఈ వైర్ని అయితే ఇలా పట్టుకొని దీన్ని ఇలా నిలబెట్టేయడమే. మనకి ఇచ్చే ఇక్కడ ఈ రెండుని ఈ ఎడ్జ్లో పెట్టాలి. ఇది పెట్టిన తర్వాత ఇక్కడ ఇచ్చేవి ఈ రెండు ఉన్నాయి కదా, ఇవి వదిలేస్తే ఇలా అయిపోతుంది అనమాట. ఈజీగా కూడా ఫోల్డ్ చేసుకొని ఇంకెక్కడికైనా ట్రావెలింగ్కి అయితే చాలా అయితే చాలా బాగుంటుంది. ఈ Mosquito net అయితే మాకైతే చాలా బాగా యూజ్ అయింది. మీకు కూడా కావాలంటే ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. మాకైతే 450కి అయితే వచ్చింది. మరెన్నో మా యూస్ఫుల్ ఛానల్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నచ్చితే కనుక
ఆ బ్యాగ్లో పెట్టేసి
చాలామందికి షేర్ చేయండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి.
అంతే, బ్యాగ్లో అలా పెట్టి.
ఈ విధంగా ఇలా పెట్టేసుకోవచ్చు నీట్గా.